మంగళగిరి రైల్వే స్టేషన్ రూపురేఖలు మారిపోతున్నాయి. కొంతకాలానికి ఇది మన మంగళగిరి స్టేషన్ అయినా అనే అనుమానం వచ్చేలా దర్శనమియ్యనున్నది. వీక్షిద్దాం నేటి ఫోకస్. మంగళగిరి రైల్వే స్టేషన్కు దశాబ్దాల చరిత్ర ఉంది. తాడేపల్లి బళ్ళారి రైలు మార్గం నిర్మితమై 1850 జూన్ 15న తాడేపల్లి ఖమ్మంల మధ్య రాకపోకలు సాగడంతో మంగళగిరి రైల్వే స్టేషన్ ఆనాటి ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. కృష్ణానదిపై మొదటి రైలు వంతెన నిర్మితమై 1897 జూలై 15న విజయవాడకు రైలు ప్రయాణం ప్రారంభమైంది. సదరన్ రైల్వే కింద ఉంటూ వచ్చిన ఈ రైల్వే స్టేషన్ 1966 అక్టోబర్ 2 నుండి సౌత్ సెంట్రల్ రైల్వే కిందకు వచ్చింది. 1956 నుండి విజయవాడ డివిజన్ క్రింద ఉంటూ 2003 ఏప్రిల్ 1వ తేదీ నుండి కొత్తగా ఏర్పడిన గుంటూరు డివిజన్ పరిధిలోకి వచ్చింది. మంగళగిరి ఒక స్థాయికి ఎదగక ముందే బ్రిటిష్ వారి కాలంలోనే ఈ రైల్వే స్టేషన్ను నిర్మించారు. 18 బోగీలకు సరిపోను ప్లాట్ఫారం నిర్మించారు. బ్రిటిష్ పాలకులు మంగళూరులో ఈ స్టేషన్ను నిర్మించమంటే ఆనాటి బ్రిటిష్ అధికారులు పొరపాటున మంగళగిరిలో ఈ స్టేషన్ను నిర్మించారన్న ఒక ధృవపడని సమాచారం కూడా ఉంది. ఏది ఏమైనా మంగళగిరి రైల్వే స్టేషన్కు సుదీర్ఘ చరిత్ర ఉంది. 1966లో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఉద్యమం సమయంలో ఆందోళనకారులు ఈ స్టేషన్ను ధ్వంసం చేశారు. ఆ తర్వాత తిరిగి బాగు చేశారు. దశాబ్దాలుగా ఈ రైల్వే స్టేషన్ నిర్లక్ష్యానికి గురైంది. పుణ్యక్షేత్రంగా, చేనేత కేంద్రంగా ఉన్నప్పటికీ అన్ని రైళ్లు ఆగేవి కావు. ప్లాట్ఫారం ఎత్తు తక్కువగా ఉండడం బాగా అసౌకర్యంగా ఉంటుంది. రాష్ట్ర విభజన అనంతరం పాలకుల దయకు ఈ రైల్వే స్టేషన్ నోచుకుంటుంది. ప్లాట్ఫామ్స్ పెరుగుతున్నాయి, అంతర్గత బ్రిడ్జీలు నిర్మాణం జరుగుతున్నాయి. రైల్వే స్టేషన్ పడమర వైపుకు విస్తరిస్తోంది. ఇంతకాలం తూర్పు వైపు మాత్రమే ప్రవేశం ఉన్న ఈ స్టేషన్ను అభివృద్ధి చేస్తూ బాపనయ్య నగర్, నవులూరు వైపు పడమర ముఖద్వారాన్ని కూడా నిర్మిస్తున్నారు. చాలా శుభపరిణామం. కానీ ఎక్స్ప్రెస్ రైళ్లు అన్నీ ఆగేలా చర్యలు తీసుకోవాలి. ప్రస్తుతం ఆగుతున్న ఎక్స్ప్రెస్ రైళ్లు కేవలం ఒక నిమిషం లేదా అంతకంటే తక్కువ సమయం ఆగుతున్నాయి. ఈ పరిస్థితి మారాలి. పేరుకు రాజధాని కేంద్రంగా చెప్పబడే మంగళగిరి రైల్వే స్టేషన్లో ఎక్స్ప్రెస్ రైళ్లు అన్నీ ఆగవు. ఆగే రైళ్లు నిమిషం కంటే ఎక్కువసేపు ఆగవు. అంటే ఎంత నిర్లక్ష్యమో కదా.
రోజులు మారాయి. కేంద్రం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వమే ఏపీలో కూడా అధికారంలో ఉంది. ఇక్కడి ఎమ్మెల్యే వివిధ ప్రాముఖ్యమైన శాఖలు నిర్వహించే సమర్థవంతమైన మంత్రిగా ఉన్నారు. ఈ నేపథ్యంలో మంగళగిరి రైల్వే స్టేషన్ను సకల సౌకర్యాలు కలిగిన స్టేషన్గా రూపొందించాలని ప్రజలు ఆశిస్తున్నారు. పడమర వైపు ముఖద్వారంతో పాటు ఆ వైపు రోడ్లను వెడల్పు చేయాలి, బ్యూటిఫికేషన్ చేయాలి. ఇవన్నీ సానుకూలపడి ఓ అందమైన సౌకర్యవంతమైన రైల్వే స్టేషన్గా మంగళగిరి స్టేషన్ రూపొందాలని ఆశిద్దాం. ఇప్పుడు కాసేపు ప్రకటనలు.